మిథున రాశి. మిథున రాశి వారంటేనే ఇక్కడ సింబలే భార్యాభర్తలకు సంబంధించి కానీ అంటే డబల్. సో వీరి మైండ్ సెట్ కూడా ఇక్కడ ఒకటికి రెండు సార్లు కూడా ఆలోచించి ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి. వీరికి ఒక ఇద్దరిని ముగ్గురిని తెలుసుకొని మాత్రమే ఏదైనా ముందుకు వెళతారు. విన్నారా? అంటే సొంత నిర్ణయాలు ఏది కూడా వీరికి ఉండవు. కనుక తప్పకుండా వీరు ఎవరైతే ఉన్నారో మిథున లగ్నం వారు కానీ మిథున రాశి వారు కానీ అద్భుతమైనటువంటి వ్యాపారం కానీ అద్భుతంగా కూడా సెటిల్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. వీరి యొక్క ఏజ్ బట్టి చివరిలో అంటే ఇక్కడ జాతకాన్ని చూసుకోవాలి ముఖ్యంగా. మరి రాశి వారికి అంటే మృగశిర మూడు నాలుగు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు, పునర్వసు ఒకటి రెండు మూడు. మరి వీరికి ఈ యొక్క రాశి వారికి గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. ఇతరులతో పోల్చుకొని అంటే వారు కారు కొన్నారు, వీరు అపార్ట్మెంట్ కొన్నారు, లేదా వీరు ల్యాండ్ కొన్నారు, వీరు మరొకటి కొన్నారు, నేను కూడా కొనాలి అని చెప్పి ఇన్వెస్ట్మెంట్ చేయకండి. ఎందుకంటే లగ్నాతు గురువు మీకు మే తర్వాత వచ్చి కొంత టెంప్ట్ చేయిస్తాడు మిమ్మల్ని. అంటే ఇక్కడ లేని విషయాన్ని ఉన్నది అనేటువంటి భావనతో, అదేవిధంగా అవసరం లేని విషయాలలో తల దూర్చి రిపీట్, అదేవిధంగా అసలు ఒక ఈగో అనేటువంటిది మీకు ఎక్కువగా కూడా పెంచేటువంటి పరిస్థితి ఉంటుంది. తొందరపాటుగా మాటలు మాట్లాడడం కావచ్చును, కొంత మీ యొక్క బరువు పెరగడం కావచ్చును. రెండు వేల ఇరవై నాలుగులో మీరు ఎంత వెయిట్ అయితే ఉన్నారో రెండు వేల ఇరవై ఐదు ఎండింగ్లో నవంబర్ డిసెంబర్లో చూసుకోండి, ఖచ్చితంగా వెయిట్ పెరుగుతారు. మరి ఇక ఇంకా చూసుకున్నట్టయితే ఇతరులపై ఆధార కొన్ని కొన్ని సందర్భాలలో ఇతరులపై ఆధారపడవలసినటువంటి సందర్భాలు కూడా ఎదురుకాబోతున్నాయి. వృధాగా ధన వ్యయం అయితే ఖర్చు కనబడుతుంది. మీరు చెయ్యి ప్రణాళ ఏదైతే ప్రయాణాలు ఉంటాయో ఈ యొక్క ప్రయాణాల యందు కొంత కష్టము చవి చూడాల్సి వచ్చేటువంటి సందర్భంగా కనబడుతూ ఉన్నది. ఎవరికైతే ఈ యొక్క మిథున రాశి వారు గత రెండు వేల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు నుండి చాలా ఇబ్బందులలో అయినటువంటి సందర్భాలలోనే ఉన్నారు. ఎందుకంటే స్థాన చలనాలు కావచ్చును, ప్రదేశ మార్పులు కావచ్చును, ఇంటా బయట ఒత్తిడులు కావచ్చును, ఎవరినో నమ్మి డబ్బులు ఇచ్చి ఆ డబ్బులు కట్టలేక వారితో అనరాని మాటలు పడి ఫ్రెండ్షిప్ ఖరాబ్ చేసుకొని లేదా కొన్ని వినకూడని మాటలు విన్న సందర్భాలు కూడా ఉన్నాయి. అడగకూడని వారిని కూడా డబ్బులు అడిగి వారికి సమయానికి ఇవ్వలేని సందర్భాలు కూడా ఉన్నాయి. మరి ఇలాంటి సందర్భాల్లో నుండి బయటపడేటువంటి పరిస్థితి, కొంత శరీరము చాలా బద్ధకస్తంగా ఉండేటువంటి పరిస్థితి, షుగరు అటాక్ అయ్యేటువంటి సందర్భము, షుగర్ ఉండేటువంటి వారికి కొంత షుగర్ ఎక్కువగా ఉండేటువంటి సందర్భము, సో జాగ్రత్తగా ఉండండి. ఈ యొక్క మిథున రాశి వారు మీరు చేసేటువంటి పని శ్రమ అధికంగా ఉంటుంది. ఈ యొక్క అధికంగా ఉండేటువంటి శ్రమ మీకు పని భారంగా మారి తలనొప్పి, మెడలకు సంబంధించినటువంటి నరాలకు సంబంధించినటువంటి ఇబ్బందులు, నడుముకు సంబంధించినటువంటి ఇబ్బందులు, వెన్నుపూసకు సంబంధించినటువంటి ఇబ్బందులు, ఈ యొక్క ప్రయాణాలు బండి మీద అంటే టూ వీలర్ మీద, కార్ మీద ప్రయాణాలు చేసే సందర్భాలలో కొంత వాహన ప్రమాదాలు పొంచి ఉన్నాయి, జాగ్రత్త. మీ వాహనాలు ఎవరికైనా ఇచ్చినా మీ టైం బాగాలేకనో వారి టైం బాగాలేకనో యాక్సిడెంట్కి గురయ్యే సందర్భాలు కూడా ఉన్నవి. ఇక్కడ కారు కొనే సందర్భం కూడా ఉంది ఈ సంవత్సరం మిథున రాశి వారికి. గృహయోగము కూడా ఏర్పడబోతున్నది. రావాల్సినటువంటి ధనము అద్భుతంగా వస్తున్నాయి. గత ఏడు సంవత్సరాల నుండి వెయిట్ చేస్తున్నారు, లేదా రెండు సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నారు. ఏదో ధనము రావాలి, గవర్నమెంట్ రిలేటెడ్ కావచ్చును, బోనస్ కావచ్చును, ఇంక్రిమెంట్స్ కావచ్చును. గత రోజులలో ముందు ఏడు నెలలు ఆరు నెలల జీతం మాకు రావటం లేదు. ఈ నెలలో ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరి నుండి మొదటి ఆరు నెలల లోపు తప్పకుండా వస్తుంది ఇలాంటి వారికి. ఇంకా చూసుకున్నట్టయితే శత్రువులు మాత్రం మీ అందు విపరీతంగా తయారయ్యేటువంటి సందర్భం. మీ ఇంట్లోనే మీ పిల్లలతో కూడా గొడవలు అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. మీ భార్యకు కొంత హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ ఆల్రెడీ వచ్చాయి, వస్తున్నాయి. ఇక ఈ రెండు వేల ఇరవై ఐదులో కూడా కొంత తగ్గుముఖం పట్టే పరిస్థితి ఉంది. మీరు ఏదైనా మాట ఇస్తే ఆ యొక్క మాటపై జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి, మళ్ళీ నిలబెట్టుకునే ప్రయత్నం చేయండి. దగ్గర వారి నుండి ఎప్పుడూ కూడా ఒక సహాయాన్ని కోరొద్దు, ఎందుకంటే దూరపు కొండలు నునుపు. అదేవిధంగా ఉండే ప్రయత్నం చేయండి. సంతానం కాని వారికి ఖచ్చితంగా సంతానం అయ్యేటువంటి యోగం ఉంది. మిథున రాశికి సంబంధించినటువంటి పిల్లలు విదేశీ యానం కనబడుతుంది. మిథున రాశికి సంబంధించినటువంటి వారికి సంతాన యోగము కనబడుతుంది. మిథున రాశికి సంబంధించినటువంటి వారికి అద్భుతమైనటువంటి వ్యాపారం కనబడుతుంది. మిథున రాశికి సంబంధించినటువంటి వారికి అద్భుతమైనటువంటి పరిచయాలు ఏర్పడబోతున్నాయి. ఈ యొక్క పరిచయాల వల్ల మీ యొక్క వ్యాపారం విస్తీర్ణం కాబోతూ ఉన్నది. చిరు వ్యాపారస్తులకు కొంత నష్టం కనబడుతుంది, తొందరపడకండి, ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్స్ చేయకండి.
పెద్ద వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఒక పెద్ద సంచలనమైనటువంటి వార్త వినబోయేటువంటి సంవత్సరం. ఇలా రెండు వేల ఇరవై ఐదు మిథున రాశి వారికి సంబంధించింది. ఇంకా చూసుకున్నట్టయితే వివాహం కాని వారికి ఖచ్చితంగా వివాహం జరుగుతుంది. కానీ జాతకంలో దశ అంతర్దశలు చూసుకొని మాత్రం ముందుకెళ్ళండి. తొందరపడి వెళితే తర్వాత ఇబ్బంది పడే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే అటు పిమ్మట గురుస్థానం మారుతుంది. ఇక మరొక ముఖ్యమైనటువంటి విషయం చూసుకున్నట్టయితే హెల్త్ రిలేటెడ్ కొన్ని ఇష్యూస్ అయితే రాబోతున్నాయి, జాగ్రత్తగా ఉండండి. ఈ హెల్త్లోనే చాలా తీవ్రమైనటువంటి పరిణామాలు కనబడుతున్నాయి. ఇక తండ్రికి సంబంధించినటువంటి ఆస్తి లావాదేవీలు ఏవైతే ఉన్నాయో వాటిలో తప్పకుండా మీదే పై చేయి ఉండేటువంటి పరిస్థితి ఉంది. ఉద్యోగము ముందుగానే చెప్పాను, ఉద్యోగంలో చాలా మార్పులు చేర్పులు అయితే ఉన్నాయి. ఏది మార్పులు చేర్పులు అనుకున్నా కూడా కళ్ళు మూసుకొని చెప్తున్నాను, ఖచ్చితంగా కూడా మారండి. అద్భుతమైనటువంటి ఉద్యోగాలకు సంబంధించి ఏదైనా కూడా మీరు స్టెప్ తీసుకోండి. ఇక ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వారి వ్యాపారం మాత్రం కొంత ఆచితూచి ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయండి. ఇన్వెస్ట్మెంట్స్ ఎక్కువ చేయకండి. విదేశీ ప్రయత్నం ఎవరైతే చేస్తున్నారో వారికి చాలా బాగుందని చెప్పాను. కనుక ఓవరాల్గా మనకు మిథున రాశి వారికి ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే లగ్నాత్ గురువు వస్తున్నాడు కనుక కొంత టెంప్ట్ చేపిస్తాడు. పొగరు అనేటువంటిది మీకు ఎక్కువగా కూడా అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక తప్పకుండా దత్తాత్రేయ స్వామికి ఒక తొమ్మిది గురువారాలు అభిషేకం చేసుకోండి. ప్రతిరోజు కూడా ఈ యొక్క దత్తాత్రేయ స్వామి అష్టోత్తరం కానీ లేదా దక్షిణామూర్తి శ్లోకం కానీ చదువుకోవడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. All the best.